Hello beautiful people, welcome back to my channel. ఈరోజు మనం చపాతీలోకి అద్దిరిపోయే డాబా స్టైల్లో ఒక గ్రేవీ చేసుకుంటున్నాము. ఈ గ్రేవీ దేంతో చేసుకుంటున్నామో తెలుసా? స్వీట్ కార్న్తో అండి. మరి స్వీట్ కార్న్తో ఈ గ్రేవీ డాబా స్టైల్లో ఎలా చేసుకోవాలో మనం చూసేద్దామా? ముందుగా స్వీట్ కార్న్ని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఒక కుక్కర్లో 2 స్వీట్ కార్న్ తీసుకొని సరిపడా వాటర్ని యాడ్ చేసి ఒక విజిల్కి పెట్టుకుంటున్నాను. ఈ వీడియోలో మీ అందరికీ కన్వీనియంట్గా ఉండడానికి ఇంగ్రీడియంట్స్ని గ్రామ్స్లో కూడా డిస్ప్లే చేస్తున్నాను, గమనించగలరు. స్వీట్ కార్న్ని ఒక విజిల్కి పెట్టుకున్న తర్వాత నీట్గా ఒలిచి పక్కన పెట్టుకోవాలి. అలా ఒలుచుకున్న స్వీట్ కార్న్ నాకు 400 గ్రామ్స్ వచ్చిందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా ఒలిచి పెట్టుకున్న స్వీట్ కార్న్ని యాడ్ చేసి రఫ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ స్వీట్ కార్న్ని మరీ రఫ్గా కాకుండా మరీ ముద్దలాగా కాకుండా మీడియంగా ఈ వీడియోలో చూపించినట్టుగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇక్కడ స్వీట్ కార్న్ని ఎందుకు గ్రైండ్ చేసుకుంటున్నానంటే ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఫైబర్ ఎక్కువగా ఉంటే కొంతమందికి డైజెస్ట్ అవ్వదు, అందుకనేసి నేను ఇక్కడ గ్రైండ్ చేసుకుంటున్నాను. మీకు నచ్చకపోతే స్వీట్ కార్న్ని గ్రైండ్ చేసుకోకుండా గింజలతోనే మీరు గ్రేవీ చేసేసుకోవచ్చు. ఇక్కడ స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకున్నాను. అది వేడయ్యాక 2 టేబుల్ స్పూన్స్ శనగపిండిని వేసి ఒక 10 సెకండ్ల పాటు ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకుంటున్నాను. 10 సెకండ్ల కంటే ఎక్కువ దీన్ని ఫ్రై చేయకండి, మాడిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఆయిల్ వేడయ్యాక ఇందులో ఒక కప్ క్యాప్సికమ్, ఒక హాఫ్ కప్ ఆనియన్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ క్యాప్సికమ్ 70 గ్రామ్స్, ఆనియన్ 40 గ్రామ్స్ తీసుకుంటున్నాను. ఈ వీడియోలో చూపించినట్టుగానే క్యాప్సికమ్ని మరియు ఆనియన్స్ని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇది గ్రేవీలో మధ్య మధ్యలో మన పంటి కింద తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది జస్ట్ ఆప్షనల్, మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా వేసుకున్న క్యాప్సికమ్ని ఆనియన్స్ని ఒక 20 to 30 seconds fry చేసి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో హాఫ్ కప్ సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ గ్రామ్స్లో చెప్పాలి అంటే 80 గ్రామ్స్ తీసుకున్నాను. ఈ ఆనియన్స్ని కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం వేయించాలి.
ఇక్కడ చూసారా, ఆనియన్స్ కలర్ చేంజ్ అవుతున్నాయి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకుందాం. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్లోని పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించాలి. ఇలా వేయించుకున్న తర్వాత ముప్పావు కప్ సన్నగా తరిగిన టొమాటోల్ని యాడ్ చేసుకుంటున్నాను. గ్రామ్స్లో చెప్పాలి అంటే 75 గ్రామ్స్ తీసుకున్నాను. ఇక్కడ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనం వేయించాలి. ఇక్కడ చూసారా, ఆయిల్ సపరేట్ అయ్యింది. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపుని, హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకుందాం. ఇక్కడ కారం వేసేటప్పుడు జాగ్రత్తగా చూసి వేసుకోండి, ఎందుకంటే స్వీట్ కార్న్ కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి మనకి ఉన్న కారం కంటే ఎక్కువ కారం అనిపిస్తుంది నోటికి. సో చూసి వేసుకోండి. నాకైతే హాఫ్ టేబుల్ స్పూన్ కారం కరెక్ట్గా సరిపోయింది. మీకు స్పైసీగా కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా కలుపుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ని ఇందులో యాడ్ చేసుకుందాం. స్వీట్ కార్న్ని యాడ్ చేసిన తర్వాత మసాలా మొత్తం కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. అడుగంటకుండా ఉండాలంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ వేశాక ఒకసారి బాగా కలుపుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పుని యాడ్ చేస్తున్నాను. మీరు కనుక స్వీట్ కార్న్ని ఉడికించుకునేటప్పుడు ఉప్పు యాడ్ చేస్తే ఇక్కడ తగ్గించుకోండి. నేనైతే అక్కడ ఉప్పుని యాడ్ చేయలేదు కాబట్టి ఇక్కడ కరెక్ట్గా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. మళ్ళీ లాస్ట్లో ఒకసారి గ్రేవీని టేస్ట్ చేసి ఉప్పు సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక టొమాటోని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. ఇది జస్ట్ గ్రేవీ కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. టొమాటోని యాడ్ చేసిన తర్వాత ఇది మగ్గేంత వరకు కొంచెం వేయించాలి. తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులో నేను 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యిని యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర బటర్ ఉంటే గీ ప్లేస్లో బటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా నెయ్యిని వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ముందుగా వేయించుకున్న ఆనియన్స్, క్యాప్సికమ్ని ఇందులో యాడ్ చేసుకుందాం.
ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని 1.5 గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకుందాం. మీకు గ్రేవీ ఏ కన్సిస్టెన్సీలో కావాలో అంత వాటర్ని మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. వాటర్ని యాడ్ చేసిన తర్వాత కర్రీ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ మనం ఆల్రెడీ స్వీట్ కార్న్ని బాయిల్ చేసుకొని తీసుకుంటున్నాం కాబట్టి ఈ కర్రీ చేయడానికి అంత టైం పట్టదు. ఇలా కలుపుకొని ఉడికించుకుంటున్నప్పుడు ఇక్కడ బబుల్స్ వస్తున్నాయి కదా, ఈ టైంలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ శనగపిండిని యాడ్ చేసుకోవడం వల్ల గ్రేవీకి మంచి థిక్నెస్ వస్తుంది. సో శనగపిండిని ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు కర్రీ మొత్తాన్ని బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ శనగపిండి వేసి బాగా ఉడికించుకున్నప్పుడు నాకు గ్రేవీ ఎక్కువ దగ్గర పడినట్టు అనిపించింది. అందుకనేసి నేను ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ని ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఎంత కన్సిస్టెన్సీలో ఈ గ్రేవీ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకొని ఫైనల్గా ఉప్పు కారంని సరిచూసుకోండి. ఏదైనా సరిపోకపోతే మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్వీట్ కార్న్లో ఉన్న స్వీట్నెస్ని బ్యాలెన్స్ చేయడానికి ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకుంటున్నాను. లెమన్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర మరియు ఫ్రెష్ క్రీమ్తో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన స్వీట్ కార్న్ గ్రేవీ రెడీ అయిపోయినట్లే. నేనైతే ఇందులో హోమ్ మేడ్ ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇది వేసుకుంటే టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుందండి. ఇది జస్ట్ ఆప్షనల్ అంతే. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు, లేదా బయట దొరికే ఫ్రెష్ క్రీమ్ని కూడా వాడుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన డాబా స్టైల్లో స్వీట్ కార్న్ గ్రేవీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసాం కదూ. ఈ స్వీట్ కార్న్ గ్రేవీ దోశలోకి మరియు చపాతీలోకి చాలా బాగుంటుందండి. చపాతీలోకి ఏదైనా గ్రేవీ స్పెషల్గా చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఈ గ్రేవీని తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ ఖచ్చితంగా నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మా కామెంట్ సెక్షన్లో తెలపండి.
వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరియు కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మరొక సరికొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye. Thank you for watching.